రాధాకృష్ణుల భక్తిలో మునిగిపోయేవారు ఎంతోమందుంటారు. కాని రాధాకృష్ణులకు ప్రత్యేకంగా ఇష్టమైన 4 రాసులవారు ఉన్నారని మీకు తెలుసా? ఆ రాసులపై రాధారాణి శ్రీకృష్ణుల కటాక్షం ఎలా ఉంటుంది, ఏం చెయ్యాలి అనుగ్రహం పొందటానికి ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ 1 వృషభ రాశి. భూమితత్వం కలిగిన ఈ రాశివారు సహజంగానే ప్రేమ ఆప్యాయత కలవారు. రాధా అష్టమి రోజున రాధారాణిని పూజిస్తే జీవనంలో పురోభివృద్ధి, ధనప్రవాహం పెరుగుతుంది. నంబర్ 2 సింహరాశి. రాధారాణి ఆశీస్సులు ప్రత్యేకంగా ఈ రాశివారికి లభిస్తాయి. అప్పులు తొలగిపోవడంతో పాటు ఆర్థిక పురోగతి వస్తుంది. నంబర్ 3 తులారాశి. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన రాశి ఇది. పూజలు చేస్తే ఆర్థిక కష్టాలు తొలగి ప్రతిష్ఠ పెరుగుతుంది. నంబర్ 4 మీనరాశి. ఆధ్యాత్మికత, కరుణ కలిగిన ఈ రాశివారు ప్రత్యేక పూజలతో అన్ని విఘ్నాలను తొలగించుకోగలరు. కుటుంబం, పనిలో శాంతి, సౌభాగ్యం లభిస్తుంది. ఈ 4 రాశులవారు రాధా అష్టమి రోజున భక్తితో పూజ చేస్తే రాధాకృష్ణుల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు కూడా భక్తితో పూజ చేసి వారి ఆశీస్సులు పొందండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.